లోకరక్షకుడు యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామములో దేవునికి వందనాలు. వింటున్న మీకు కూడా వందనాలు తెలియజేస్తూ ఉన్నానండి. దేవుడు అంటా ఉన్నాడు, నా తలంపులు మీ తలంపులు వంటివి కావు అంటా ఉన్నాడు. దేవుని ఉద్దేశమేమో మానవుల్ని ఒక ఉన్నతమైన స్థానంలో దేవుడు ఉంచాలని దేవుడు ఆశపడతా ఉన్నాడు. మానవుల ఉద్దేశం ఏంటంటే అప్పటికప్పుడే అద్భుతాలు జరగాలి, ఆశ్చర్యమైన కార్యాలు జరగాలి. అది మానవుడి ద్వారాగే జరగాలి, దేవుడితో పని లేదు, దేవునితో పని లేదు. ఆయన తలంపులు ఒక ఉన్నతమైన స్థానంలో మనుషుల్ని ఉంచాలనేది దేవుడు కోరుకుంటున్నాడు. మనుషులు ఏంటంటే దేవునితో పని లేకుండా ఆయనతో మనకి అవసరం లేదు, మనకి చేతనైవును, మనం చేయొచ్చు అనేది మానవుల ఉద్దేశం. ఆ ఉద్దేశాన్ని దేవుడు ఏం చేశాడంటే తారుమారు చేసేసాడంట. మానవుల ఉద్దేశం ఏదైతే ఉందో దేవుని అనుగ్రహం లేకుండా నువ్వేది కూడా చేయలేవు, మనం ఏది కూడా చేయలేము. దేవుని సహాయం మనకు కావాలా. మొదటగా కృతజ్ఞతాస్తుతులు ఆయనకి చెల్లించాలా. వీళ్ళందరినీ ఏం చేశాడో ఒక్కసారిగా దేవుని ఉద్దేశంతో పని అవసరం లేదనుకున్న వాళ్ళందరినీ కూడా ఒక్కసారిగా చల్లా చెదురు చేసేసాడంట దేవుడు. ఎందుకని? దేవుని అనుగ్రహం లేకుండా చేస్తున్న పనులు అవి. దేవుణ్ణి అడిగి చేస్తున్న పనులు కాదు. దేవుణ్ణి అడగకుండా సొంత నిర్ణయాలు తీసుకొని చేసే పనులు ఏ అయినా కానీ సఫలం పడవు, అవి జరగనివ్వడు, దేవుడే జరగనివ్వడు. ఎందుకంటే ఆయన ఊహించేదేమో మనల్ని ఒక ఉన్నతమైన స్థానంలో ఉంచాలని దేవుడు కోరుకుంటాడు. మనుషులమైన మనం లోక బలహీనత వైపే ఎదురు చూస్తూ ఉంటాము. వీళ్ళు అతికి తెలివితేటలతోని ఒక గోపురాన్ని కట్టి అందులో నివసించి మనం అందరం కూడా అందులో ఉండొచ్చు. ఆ గోపురంలో మనం నివసించి మన కుటుంబాలని మన బిడ్డలను కూడా ఆ గోపురంలో ఉంచొచ్చు. అది ఎట్లా కట్టాలంటే ఆకాశం అంత ఎత్తైన స్థానంలో దాన్ని కట్టాలి అని చెప్పి ఇటుకలు పేర్చుకుందాం రమ్మని ప్రజలందరూ కూడుకున్నారంట. ప్రజలందరూ కూడుకొని ఇటుకలు కాల్చి కూడు కడతా ఉన్నారు. అంటే ఒక శిఖరాన్ని కడతా ఉన్నారు, బాబేలు గోపురం అనే శిఖరాన్ని కడతా ఉన్నారు. అది కట్టేటప్పుడు దేవుణ్ణి అడగల, మరి మేము ఎట్లా ఉండాలయ్యా, మా పరిస్థితి ఏంటి, నోవాహు తర్వాత, నోవాహు సంతతి తర్వాత మరి ఎక్కువగా వచ్చే సంతతిలో మేము ఎక్కువగా ఉన్నాం కదా, మరి మా పరిస్థితులు ఏంటని దేవుణ్ణి అడగల. నోవాహు తర్వాత వచ్చిన ఈ తరంలోని సొంత నిర్ణయాలు తీసుకొని గోపురాన్ని కట్టుకుందాం అనుకున్న తరాన్ని దేవుడు చెదలా చెదరు చేసేసాడు, చెదరగొట్టేసేసాడు. మనుషులు చెదరగొట్టం కాదు, భాషలే చెదరగొట్టేసేసాడు దేవుడు. అంత కోపం వచ్చేలాగా మనుషులు చేస్తూ ఉంటే దేవుడు వారిని చెదరగొట్టేసేసాడంట. దేవుని నిర్ణయం లేకోకుండా, దేవుని ఆలోచనలతో పని లేకుండా మనం చేసిన ఏ పనైనా కానీ దేవుడు దాన్ని జరగనివ్వడు. అప్పుడే కాదు, ఇప్పుడైనా కానీ.
మనం చేసేది ప్రతిదీ కూడా దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించి ఆయన నామాన్ని ఘనపరిచి కృతజ్ఞతాపూర్వకంగా పని మొదలు పెట్టాలని దేవుడు కోరుకుంటా ఉన్నాడు. దేవునికి తెలీదా మనకి ఇల్లు లేదని, మనకు సొంత స్థలం లేదని, బిడ్డలు లేరని, ఆస్తి లేదని, అంతస్తులు లేవనని, అది కావాలని ఇది కావాలని ఆకాశ పక్షుల గురించే విచారిస్తున్న దేవుడు మన గురించి ఆలోచించడా? ఆలోచిస్తాడు కదా. ఈ అవకాశం ఏం చేశారు? వాళ్ళ చేతుల్లోకి వాళ్ళు తీసుకుని సొంత నిర్ణయాలతో బాబేలు గోపురాన్ని కడితే అది ఆకాశం అంత ఎత్తైన శిఖరంగా ఉండాలని ఆశపడిన వాళ్ళ ఆశని దేవుడు భంగం చేసేసాడు. కట్టేస్తా ఉంటే పడేస్తా ఉన్నాడు అంటే పడేసేది ఎవడో దేవుడే దాన్ని పడేసేది, మనిషి కాదు. అరే ఏంటి కడితే పల్లి పడిపోతుంది ఏంటని వాళ్ళకి ఆశ్చర్యం వేసిందంట. సరే మళ్ళీ కట్టుకుందామని చెప్పానని అంటే మళ్ళీ పడేస్తా ఉన్నాడంట దేవుడే. అంత అజ్ఞానంగా ఉంటా ఉన్నారు ప్రజలు. దేవుడు ఈ కార్యం ఎందుకు చేయటం లేదు, ఎందుకు చేయాలనుకుంటున్నాడు, దీని వెనకాల ఇంకేమైనా కార్యం చేయాలనుకుంటున్నాడని ఆలోచించే జ్ఞానం ఎక్కడుంది? దేవా మరి నీ చిత్తం ఏంటి, మమ్మల్ని ఏం చేయాలనుకుంటున్నావు, నీ ఉద్దేశం ఏంటనని దేవుణ్ణి అడగల. వాళ్ళంతకు వాళ్ళే ఒక ఇల్లు కట్టుకుందామని నిర్ణయం చేసుకున్న నిర్ణయాన్ని దేవుడు దాన్ని పడగొట్టి చెడగొట్టి తారుమారు చేసేసి భాషలు కూడా తారుమారు చేసేసాడంట. వాళ్ళు గలిబిలైపోయారు. ఇక గలిబిలైపోయి ఎవరికి నచ్చిన భాషలో వారు మాట్లాడుకుంటూ ఇద్దరిద్దరుగా ఇద్దరిద్దరుగా విడిపోయారంట. దేవుడే వాళ్ళని చెదరగొట్టాడు. మరలా దాన్ని కట్టడానికి మానుకున్నారంట. ఇక దాన్ని కట్టాలనే ఆలోచన కూడా లేకుండా ఆ బాబేలు గోపురాన్ని పడదోసిన దేవుడు కీడు ఎవరికైనా జరిగిద్ది అనుకుంటే ఆ కీడు జరగకుండా దేవుడు దాన్ని ఆపేసేస్తాడు అంతే. మనిషి ఇంకొక మనిషికి కీడు చేయాలనుకుంటే ఆ మనిషినే లేకుండా చేస్తాడు దేవుడు అవసరమైతే. ఆలోచించాలి. ఆయన తలంపులు మామూలు కాదు. మన తలంపులు వంటివి ఆయనవి కాదు, ఆయన తలంపులు వంటివి మనవి కావు. అందుకని మీ తలంపులు నా తలంపులు వంటివి కాదు అంటా ఉన్నాడు దేవుడు. దేవా నీ చిత్తం ఏంటి, నన్ను ఏం చేయమంటావు, నేనేం చేయాలి, నీ ఉద్దేశం నా పట్ల ఏమై ఉన్నదో దయచేసి నాకు తెలపమని. ఎప్పుడు మనకు కావాల్సిన వాటి గురించి అడగొద్దు దేవుణ్ణి. నేనేం చేయాలి నీకోసం, నేను ఏదన్నా ఒకటి చేయాలనే ఆతృత కుతూహలం ప్రతి మనిషికి ప్రతి మానవుడికి ఉండాలనేది దేవుని ఉద్దేశం. అప్పుడే దేవుడు ఒక ఉన్నతమైన స్థానంలోనికి మనల్ని తీసుకెళ్ళటానికి ఆయన ఇష్టపడతా ఉన్నాడు. ఆయన ఎదురు చూస్తూ ఉన్నాడు హృదయం అనే తలుపు యొద్ద. ఆ హృదయం అనే తలుపు తీసిన యెడల దేవుడు మనతో కలిసి భోజనం చేయాలని ఆయన మన కోసం ఎదురు చూస్తూ ఉన్నాడు. దేవునికి కృతజ్ఞతాపూర్వకంగా ప్రతి పని కూడా ప్రారంభించాలని దేవుని యందు.